ఈ చేతులతో నీకు నేనెలా గోరుముద్దలు తినిపించానో నా పెద్ద కూతురికి కూడా అలాగే గోరుముద్దలు తినిపించాలని అనుకున్నానమ్మా. కానీ నా పెద్ద కూతురు బ్రతికే ఉందని నా శోభ చెప్పింది. నా పెద్ద కూతురికి అలాగే గోరుముద్దలు తినిపివ్వాలని ఉంది. కానీ ఇదంతా ఇదంతా కూడా శోభ ఆస్తి. శోభ దయ వల్లే మనమందరం బ్రతుకుతున్నాం. వారసత్వ హక్కు మీ అక్కకే ఉంటుంది. నాకు తెచ్చి అక్కకెందుకు తెచ్చావని అన్నావు కదా, కానీ మనమ అనుభవిస్తుంది మాత్రం మీ వారసత్వ అక్కదే అని గుర్తుపెట్టుకో. అంటే అది కాదు నాన్న, మీ మీద ప్రేమ ఉంటే నాకు మాత్రమే ఉండాలి, వేరే వాళ్ళ మీద ఉండకూడదని అలా అన్నాను. నన్ను క్షమించండి నాన్న. నువ్వే అన్నావు కదమ్మా ఈ ఇంటి పెద్ద మనిషి పెద్దమ్మ అవుతుందని, మరి అలాంటప్పుడు నువ్వు అలా అనకూడదు కదా. క్షమించండి నాన్న, ఏదో తెలియక మాట్లాడాను. నిన్ను క్షమిస్తానమ్మా, ఎందుకంటే నీ ఏజ్ అలాంటిది. నేను తప్పుగా అనుకోవట్లేదు, కానీ చెప్తున్నాను. ఇకపై నేను ఏది కొన్నా సరే నీతో పాటు మీ అక్కకు కూడా తీసి నేను పక్కకు పెడతాను. ఏంటి నాన్న ఇలా మాట్లాడుతున్నాడు చ అని కోపంగా నక్షత్ర లోపల మండిపడిపోతూ ఉంటే కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు బావగారు అనే విధంగా కృష్ణప్రసాద్ అనగానే ఇక అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీరు కరెక్ట్గా మాట్లాడారు, పద అమ్మ భూమి అని అంటూ అలా చెయ్యి పట్టుకొని భూమిని కృష్ణప్రసాద్ తీసుకొని వస్తాడు. శరత్చంద్ర అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి కృష్ణప్రసాద్ ఏమంటున్నావు? అవును బావగారు, మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు. నక్షత్రకి ఏది తీసుకున్నా పెద్ద కూతురికి కూడా తీసుకుంటానని అన్నారు కదా, కానీ అది పక్కకు పెట్టే ముందు మీరు పెద్ద కూతురిగా భూమిని భావించి భూమికి వెయ్యండి. అప్పుడు ఎక్కడ ఉన్నా చెల్లె చాలా సంతోషపడుతుంది అనే విధంగా అనగానే వెంటనే కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉంటాడు. నువ్వు చెప్పినట్టుగా భూమికి ఇకపైన నా పెద్ద కూతురి స్థానంలో ఉంచి నక్షత్రకు ఏది తెచ్చినా సరే భూమికి కూడా అదే తీసుకుని వస్తాను. మొదటిసారి కృష్ణప్రసాద్ మంచి నిర్ణయం చెప్పావు అని విధంగా అనగానే ఇక అపూర్వ ఏం చేయాలో అర్థం కాక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అమ్మా, ఇకపైన ఏదైనా సరే ఇక నీకు ముందు, ఆ తర్వాతే నక్షత్రకి. ఇదిగో అమ్మా ఈ చైన్ తీసుకో అని విధంగా అంటూ వెంటనే ఇవ్వబోతూ ఉంటే అపూర్వ నువ్వు భూమి మెడలో వెయ్యి అపూర్వ అని అనగానే ఇక అపూర్వ ఏం చేయాలో అర్థం కాక కోపంగా భూమిని చూస్తూ మెడలో చైన్ వేస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా కోపంగా అపూర్వాన్ని చూస్తూ ఉంటుంది.
అప్పుడు వెంటనే గోరింటాకు మాత్రం, అంటే పెద్ద కూతురిగా అనుకుంటున్నారంటే భోగి రోజే అక్క చనిపోయింది కదా మరి అని అనగానే ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. అంటే మీ పెద్ద కూతురు కూడా అప్పుడే పుట్టింది కదా అల్లుడు గారు, అలా అని అంటున్నాను. అవును, నువ్వు చెప్తుంది కూడా నిజమే, భోగి రోజే భూమి బర్త్డేని జరిపిస్తాను అని విధంగా అనగానే కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం, అమ్మా ఎక్కడ ఉన్నావమ్మా? ఏంట్రా నా బంగారు కొండ ఎక్కడ ఉంది? ఏంటంటే అదే మొద్దు బండ ఎక్కడ ఉందని అంటున్నాను. ఒకలా వినబడింది అంతే అమ్మా. ఏట్రా నీ చేతిలో అవేంటి, ఏదో షాపింగ్ చేసుకొచ్చిన బట్టల్లా అనిపిస్తుంది. అవును నాన్న, బట్టలే. ఈరోజు నక్షత్ర బర్త్డే కదా, పార్టీకి వెళ్ళాలి కదా నాన్న, అందుకే షాపింగ్ చేశాను. ఏంటి షాపింగ్ చేశావా? అవును నాన్న. ఏంటేంట్రా ఇది ఎవరికి? ఇది అమ్మ కోసం. అమ్మ రిచ్గా కనపడాలి కదా, నువ్వు తెచ్చిన చీరలు కన్ నువ్వు తెచ్చిన చీరలు కట్టుకొని పోతే ఏయ్ ఇటు రా అని అంటారు. అది అమ్మకి నేను తెచ్చిన చీర కట్టుకొని పోతే ఏమండి మేడం గారు ఇలా రండి అని అంటారు. ఎంతైనా కోడలితో పోతే అత్తకు ఆ మాత్రం గౌరవం అనేది ఉండాలి కదా. మరి ఇదేంటిరా ఇంకో కవర్ కనిపిస్తుంది? ఇది నా బంగారు అని అనబోతూ ఉండగా, మొద్దు బండకు తెచ్చాను నాన్న, ఆ మొద్దు దాన్ని నాకు తగలపెట్టారు కదా దానికి తెచ్చాను. మరి ఎక్కడ తెచ్చావు? ఇదా ఫుట్పాత్ మీద పన్నెండు వందలే. అదే అమ్మ చీర మాత్రం పన్నెండు వేలు పెట్టి తీసుకుని వచ్చాను, ఒకేలా కనబడకూడదని. ఇదిగో అమ్మ ఈ చీర ఎలా ఉంది? నా కొడుకు బంగారం, నా గురించి ఎంతలా ఆలోచిస్తున్నాడో. మరి పూలెందుకు తెచ్చావురా? అంటే ఫంక్షన్కి పోతే ముత్తైదువు పూలు పెట్టుకోకుండా పోతే ఎలా ఉంటుంది నాన్న? అమ్మ పూలు పెట్టుకుంటే నిండుగా కనిపిస్తుంది కదా, ఆడపిల్ల అంటే పూలతోనే కదా నాన్న అందం, అందుకే అమ్మకు తీసుకుని వచ్చాను. అవునారా, నిజంగా నా కొడుకు చాలా మంచోడు కదా అండి, నాకెందుకో ఎక్కడో తేడా కొడుతుందే. అమ్మా నువ్వు దూరంగా దానికి ఉండమన్నావని దూరంగా ఉంటున్నానమ్మా. సరేలే. రేయ్ రేయ్ కట్నం డబ్బులు మాత్రం తీసుకుని రావటం మర్చిపోవద్దని చెప్పురా. నేను చెప్తానమ్మా, ఇప్పుడే వెళ్ళి దాంతో మాట్లాడతాను, ఏమనుకుంటుందో అది అని అంటూ రూమ్లోకి వెళ్ళగానే, ఒసేయ్ మొద్దుబండ ఎక్కడ ఉన్నావే అని విధంగా అనగానే, ఏ ఏమండి వచ్చారా అని అంటూ వెంటనే గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక వెంటనే వంశీ గట్టిగా హక్ చేసుకుంటాడు. అసలేమనుకుంటున్నావు? మా అమ్మ నీకు పదడుగుల దూరంలో ఉండమంది. అసలేం ఏంటి నువ్వు కట్నం డబ్బులు ఎప్పుడు తెస్తావు? ఈ రోజైనా పార్టీకి వెళ్తున్నాం కదా, తీసుకుని వస్తావా? మీ అమ్మని అడిగి తెస్తానండి. సర్ సర్లే, డైలాగులకేం తక్కువ లేదు కానీ ఇదిగో తీసుకుని వచ్చాను ఫుట్పాత్ మీద పన్నెండు వందల చీర. వావ్, ఎంత బాగుందండి, ఎంత పెట్టారు? పన్నెండు వేలు. నిజంగా సూపర్గా ఉంది. అమ్మ వింటుంది, నువ్వు బాలేదని అను. బాలేదండి, ఈ చీర ఎలా ఉంది చెప్పండి. చూసారా అండి, నా కొడుకు ఫుట్పాత్ మీద తెచ్చాడంట చూడండి అని అంటూ ఉంటే, కట్నం డబ్బులు తీసుకొనిరా. ఏంటి దగ్గరికి వస్తున్నావు, చిటికెన వేలు కూడా నీకు తాకొద్దు, అర్థమైందా అని అంటూ గట్టిగా ఇందుని పట్టుకొని ముద్దు పెడుతూ ఉంటాడు. చూడండి నా కొడుకు కట్నం డబ్బుల గురించి ఎలా అడుగుతున్నారో మీరే. అవునే, ఎంతైనా నా కొడుకు కదా అని విధంగా అంటూ ఉంటాడు. ఇక వెంటనే పూలు పెట్టి అలా దగ్గరగా తీసుకుంటాడు ఇందును. మరోవైపు మాత్రం ఏంటే అలా ఎందుకు బాధపడుతున్నావు, ఇప్పుడు కొద్దిసేపట్లో ఫంక్షన్ స్టార్ట్ కాబోతుంది, ఏం చేయాలి, ఇలా ఎలా బయటికి రావాలి? అయినా మీ ఫ్రెండ్స్ నిన్ను చూస్తే ఇదో రకం కొత్త డ్రెస్ అని అనుకుంటారు, చాలా సంతోషపడతారు, ఎక్కడ తీసుకున్నావు అని కూడా అడుగుతారు. నానమ్మ మన డైలాగులు అసలే తక్కువ, నువ్వు ఇంకా కామెడీ చేస్తున్నావా? అది కాదే సర్ది చెప్తున్నానే. అవునా? అంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి బర్త్డే పార్టీనా? వద్దు రాకు, మా అపూర్వ అత్తయ్య తల పగిలిపోయింది, ఇప్పుడు అందరూ హాస్పిటల్కే వెళ్తున్నారు, నువ్వు రావద్దు అని అనగానే అమ్మో నేనేం వినలేదు, నేను నీ దగ్గరికి రాలేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది బామ్మ. ఇలాగే నేను అందరికీ ఫోన్ చేసి చెప్తాను, నా ఫ్రెండ్స్ అప్పుడు ఎవరు రారు కదా అని అంటూ వెంటనే బిందు ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి మా మామయ్య గుండె పగిలింది, మీరు రావద్దు, బర్త్డే పార్టీకి రాకండి అని విధంగా అందరికీ కూడా ఫోన్స్ చేస్తూ ఉగ్ర రూపంతో కూర్చొని ఉంటుంది బిందు. అదే సమయానికి ఇదేంటి, అమ్మో ఇది ఇక్కడే ఉందేంటి, ఇప్పుడు ఆ డ్రెస్ని నేను భూమికి ఎలా ఇవ్వాలి, ఎలాగో అలా ఈ డ్రెస్ని తీసుకెళ్ళి భూమికి ఇవ్వాలి అని అంటూ నెమ్మదిగా అల్మారా దగ్గరికి వస్తాడు. దీనికి కనపడకుండా ఈ డ్రెస్ని తీసుకెళ్ళాలి అని అంటూ వెంటనే అలా డ్రెస్ని వెనక్కి పెట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే అన్నయ్య అని పిలవగానే దొరికిపోయాను, తెలిసిపోయిందా ఏంటి అని అంటూ కంగారుగా బిందునే చూస్తూ ఉంటాడు.